అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ eggbhurji, eggukkiri అంటాం కదా, కోడిగుడ్డు ఉక్కిరి. అది కోడిగుడ్డు ఉక్కిరి కోసం ఇక్కడ నేను 3 గుడ్లు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకోవాలి. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను ఒక 3 నుంచి 4 tea spoons. Oil heat అయిన తర్వాత ముందుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వలన ఉక్కిరి అనేది చాలా బాగుంటుంది. లేదు ఉల్లిపాయలు తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇక్కడ ఉల్లిపాయలు ఫాస్ట్గా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయడం వలన ఉల్లిపాయ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేశాను, కాస్త పసుపు. ఇది కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కస్తూరి మేతి యాడ్ చేశాను. కస్తూరి మేతి, డ్రై కస్తూరి మేతి ఉంటాయి కదా, అది కొంచెం తీసుకొని చేతులతో ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల ఒక మంచి సువాసన అయితే, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది ఈ ఉక్కిరికి. కస్తూరి మేతి వేసిన తర్వాత ఇలాగ కంటిన్యూస్గా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 6 నుంచి 7 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవడం వలన అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకుంటున్నాను. బ్రేక్ చేసి ఎగ్స్ అయితే ఒక్కొక్కటి వేసుకుంటాను. డైరెక్ట్గా ఇందులో వేయకుండా గిన్నెలో వేసుకొని వేసుకోవడం వలన ఏవైనా గుడ్లు కొన్ని పోయి ఉంటాయి కదా, కూర వేస్ట్ అవ్వకుండా ఆ గుడ్డును అలా పడేయవచ్చు అనమాట. అందువల్ల మనం సెపరేట్ సెపరేట్గా గిన్నెలో ఒక్కొక్కటి కొట్టి ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్గా కళాయిలో కొట్టి వేసుకోకూడదు. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీరా పొడి, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత వెంటనే గుడ్లను కలిపేయకుండా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉంచిన తర్వాత ఇప్పుడు దాన్ని కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గుప్పెడు కొత్తిమీరని సన్నంగా తరిగి ఇందులో వేసుకోవాలి. వేసుకుని కొత్తిమీర ఈ ఉక్కిరంతా కూడా కలిసేలాగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే eggukkiri ready అయిపోతుంది. ఇది రైస్లోకి, సాంబార్లోకి, పప్పులో కూడా చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్లో టొమాటో పప్పు అలాగే మేతి పప్పు పెట్టాను రెసిపీ. తప్పకుండా ఛానల్ విజిట్ చేసి ఆ వీడియోస్ కూడా చూడండి. మేతి పప్పుతో ఈ ఉక్కిరి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఛానల్ విజిట్ చేసి మేతి పప్పు రెసిపీ కూడా చూసేయండి. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసాను. Thank you so much. Take care. Bye.